మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నా పేరు వసంత్. పల్నాడు జిల్లాలో నరసరావుపేట ప్రకాష్ నగర్లో కొత్తగా వినూత్నంగా గాంధీ మహాత్మా గాంధీకి గుడి కట్టించారు. అన్నదమ్ముళ్ళ అనుబంధంతో కలిసి అన్నదమ్ముళ్ళ ప్రేమ ఇద్దరు చాటుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల్లో గుడి కట్టించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నరసరావుపేట ప్రకాష్ నగర్లో గుడి కట్టించారు పాల్రెడ్డి భూపాల్ రెడ్డి గారు. అలాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గాంధీ గుడి కట్టించడమే కాకుండా గుడికి పూజలు పూజలు అనే గుడి మనం విజయవాడ అట్లా చూసుకుంటాము మహాత్మా గాంధీ గుడి. కానీ ఇక్కడ నరసరావుపేట ప్రత్యేకత ఏంటంటే గుడితో పాటు గుడికి డైలీ పూజలు కూడా నిర్వహిస్తామని చెప్పి అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆ గుడి కట్టించామని చెప్పి వాళ్ళు ప్రేమను చాటుకున్నారు. అలాగనే మహాత్మా గాంధీ ఆశయాలు కానీ గారి ఆలోచనలు ప్రతి ఒక్కరిలో నిలిచిపోవాలన్నట్లుగా ఆ నరసరావుపేటలో అన్నదమ్ములు భూపాల్ రెడ్డి పాల్రెడ్డి గారు ఇద్దరు కూడా గుడి కట్టించి వాళ్ళ ప్రేమను చాటుకున్నారు. ఒకసారి భూపాల్ రెడ్డి పాల్రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
మహాత్మా గాంధీ మానవతావాది, మానవాతీత శక్తులున్న మహామనీషి. అతని జీవిత చరిత్ర ఎంత చదివితే అతనంటే అంత ఇష్టం ఏర్పడుతుంది. ఇండియాకి రాకముందే సౌత్ ఆఫ్రికాలోనే లెప్రసీ వాళ్లకు సేవ చేయటం మొదలుపెట్టారు. అలానే ఇండియాలో తాను ఆశ్రమం కట్టిన తర్వాత వార్ధా ఆశ్రమం, అంటే మహారాష్ట్రలో ఉన్న వార్ధా ఆశ్రమంలో కూడా కుష్ఠరోగులకి తన చేత్తో వాళ్ళ వూండ్స్ తుడిచి వాళ్ళ కట్లు కట్టి సేవ చేసిన మహానుభావుడు. నాగ్పూర్ కాంగ్రెస్ సెషన్ సమావేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ దుర్గంధం వస్తుంది ఏమిటి అంటే లాబొరేటరీస్ క్లీన్ చేసి కూడా రాలేదు అంటారు. అదేంటి మనం మన మనమే క్లీన్ చేసుకోవాలి కదా అని అప్పుడు సమావేశం నుంచి వెళ్ళి ముందు అక్కడ అన్ని కూడా తనకు తాను చూడండి, తనకు తాను అందరు పబ్లిక్ ల్యాబొరేటరీస్ క్లీన్ చేశాడు. మనం ఈరోజు కూడా మన టాయిలెట్ ఎవరన్నా వచ్చి క్లీన్ చేస్తారని చూస్తుంటాం. అటువంటి మానవతావాది తన ఆశ్రమంలో కోచరబ ఆశ్రమం కానీ సబర్మతి ఆశ్రమంలో కానీ హరిజనులకు దాదాపు వంద సంవత్సరాల క్రితమే ఆశ్రయం ఇచ్చి దాన్ని వ్యతిరేక కొందరు వ్యతిరేకిస్తే నేను ఆశ్రమైనా మూసేస్తా కానీ వాళ్ళని మాత్రం తిరిగి పంపేది లేదు, వాళ్ళు మనతో సమానము అని అన్నవాడు మహాత్మా గాంధీ. అందుకే అతను అంటాము అతను ఒక గొప్ప మానవతావాది అని. గమ్యం గమ్యం కాదు ముఖ్యం, మార్గం ముఖ్యం. మనకు స్వాతంత్రం రావాలి కరెక్టే, కానీ హింస ద్వారా కాదు. బ్రిటిష్ వాళ్ళు మనల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు, కానీ నాకు వారంటే ద్వేషం లేదు. వారి దేశంలో వారు ప్రజాస్వామ్య విలువలకు విలువిస్తున్నట్టే అదేవిధంగా భారతదేశంలో కూడా ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు పెంపొందించాలని చెప్పేసి నేను వాళ్ళతో అహింసా మార్గంలో యుద్ధం చేస్తున్నాను. ఎప్పుడైతే స్వాతంత్ర సమర పోరాటంలో కొంచెం అది వైలెన్స్ అంటే హింసాత్మకంగా మారిందో ఇమీడియట్గా అప్పుడు చూడండి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్, సహాయ నిరాకరణ ఉద్యమం, వెంటనే చౌరీ చౌరా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే అది కాల్ ఆఫ్ చేసేసారు. అంటే మార్గం ముఖ్యం, గమ్యం కాదు. అటువంటి మనిషి సత్యాగ్రహం అనే ఆయుధం ద్వారా మనందరికీ కూడా స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహామనిషి ఇతను. అతని ఐడియల్స్ ఈ తరమే కాదు, రాబోయే తరాల వారు కూడా మననం చేసుకుంటూ గుర్తుంచుకోవాలి. అంటే ఏదో ఒకరోజు స్పీచ్ ఇస్తే సరిపోదు, ఒకరోజు మీటింగ్ పెడితే సరిపోదు, ఒకరోజు కాన్ఫరెన్స్ పెడితే సరిపోదు. ఈ విధంగా ఒక స్ట్రక్చర్ అంటూ ఉంటే అప్పుడు పోయి వెళ్ళేవాళ్ళు పోయేవాళ్ళు చూసి ఇన్స్పైర్ అయ్యి కనీసం మహాత్మా గాంధీ అతను గొప్పవాళ్ళు కాకపోయినా వారిలో ఐదో వంతో పదో వంతో లేకపోతే ఐదు శాతం పది శాతం అయినా సరే అతను ఆచరిద్దాము అనే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది అని. అందుకనే మనం ఇక్కడ ముఖ్యంగా మహాత్మా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మహాత్మా గాంధీకి మొదట నల్గొండ జిల్లాలో, ఇప్పుడు ఇక్కడ గుడి కట్టడం జరిగింది.
చూశారు కదా, మార్గం ముఖ్యం గమ్యం కాదన్న నినాదంతో భూపాల్ రెడ్డి గారు ఇక్కడ గుడి కట్టించినట్టు చెప్తున్నారు. అలాగనే ఏదో ఒకరోజు గుర్తుకొచ్చినట్టు ఒకరోజు గాంధీ జయంతి జరుపుకోవడం, తర్వాత రోజు మర్చిపోయేటట్టు కాకుండా నిత్యం ఈ గుడిలో పూజలు జరుపుకుంటూ మహాత్ముని స్మరించుకుంటూ గాంధీజీకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటూ అలాగనే అవేర్నెస్ కల్పిస్తామని చెప్పి భూపాల్ రెడ్డి గారు అంటున్నారు.